నమస్కారం. భారత రాజనీతిల్లో తెరవెనుక ఒక పెద్ద రాజకీయ కుట్ర జరుగుతోందనంటున్నారు. ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని పడగొట్టడానికి అంత సైలెంట్గా పావులు కదుపుతున్నారట. ఇంతకీ ఏంటి ఆ కథ? ఈ రాజకీయ చదరంగం వెనుక ఉన్న అసలు వ్యూహాలేంటో ఇప్పుడు మనం విజువల్స్తో విడమర్చి చూసేద్దాం. అవును, దీన్నే ఒక సైలెంట్ ఆపరేషన్ అని పిలుస్తున్నారు. అంటే దేశ రాజకీయాలు ఇప్పటికే వేడెక్కున్నాయి కదా. ఇలాంటి టైంలో తెరవెనుక ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని కూల్చేసి ఏకంగా ఒక కొత్త కూటమిని ఏర్పాటు చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని గట్టిగా వినిపిస్తోంది. ఇది గనక జరిగితే దాని ప్రభావం జాతీయ రాజకీయాలపై కూడా చాలా గట్టిగానే పడుతుంది. సరే, ఇంతకీ ఈ రాజకీయ ప్రకంపనలు ఏ రాష్ట్రంలో వస్తున్నాయి? అంత స్థిరంగా మంచి మెజారిటీతో ఉన్న ప్రభుత్వం అకస్మాత్తుగా కూలిపోయే పరిస్థితికి ఎందుకొచ్చింది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే మనం కాస్త లోతుగా విశ్లేషించాల్సిందే. పదండి చూద్దాం. ఆ రాష్ట్రం మరేదో కాదు, జార్ఖండ్. సరే, ఇప్పుడు జార్ఖండ్లో ఏం జరుగుతుందో పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ముందు మనం అక్కడి నంబర్స్ గేమ్ని చూడాలి. ఎందుకంటే రాజకీయాల్లో అంతిమంగా గెలిపించేది, ఓడించేది అంకెల గారడీనే కదా. జార్ఖండ్ అసెంబ్లీలో ఉన్న మొత్తం సీట్లు ఎనభై ఒకటి. ఇక్కడి నుంచే మొత్తం లెక్కలు మొదలవుతాయి. ఇక అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చెయ్యాలి అంటే కావాల్సిన మ్యాజిక్ నంబర్ ఫార్టీ వన్. ఏ పార్టీ అయినా, ఏ కూటమైనా సరే ఈ నంబర్ని టచ్ చెయ్యాల్సిందే. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరి బలం ఎంతుందో ఓసారి చూద్దామా? ప్రస్తుతం చూసుకుంటే జార్ఖండ్లో అధికారంలో ఉన్న ఐఎన్డిఐ కూటమి చాలా బలంగా కనిపిస్తోంది. వాళ్ల బలం ఏకంగా యాభై ఆరు, అంటే మ్యాజిక్ నంబర్ ఫార్టీ వన్ కన్నా చాలా చాలా ఎక్కువ. ఇందులో చూస్తే జేఎంఎంకి ముప్పై నాలుగు, కాంగ్రెస్కి పదహారు సీట్లున్నాయి. మరోపక్క ప్రతిపక్ష ఎన్డీఏ కూటమి కేవలం ఇరవై నాలుగు సీట్లతో చాలా దూరంలో ఉంది. సో పైకి చూస్తే ఈ ప్రభుత్వానికి ఏ ఢోకా లేనట్టే అనిపిస్తుంది. కానీ అసలు ట్విస్ట్ ఇక్కడే మొదలవుతుంది. అయితే ఒకవేళ ఒకే ఒక్క మార్పు జరిగితే ఈ రాజకీయ చిత్రం మొత్తం ఎలా తలకిందులవుతుందో చూడండి. అదేంటంటే జేఎంఎం గనక ప్రస్తుత కూటమిని వదిలేసి ఎన్డీఏతో చేతులు కలిపితే మొత్తం లెక్కలే మారిపోతాయి. అప్పుడు జేఎంఎం ముప్పై నాలుగు సీట్లు, ఎన్డీఏ ఇరవై నాలుగు సీట్లు కలిపి వాళ్ల బలం యాభై ఎనిమిదికి చేరుకుంటుంది. ఇది కేవలం మెజారిటీ మార్క్ని దాటడమే కాదు, ఒక సూపర్ స్ట్రాంగ్ తిరుగులేని కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. అసలు ప్రశ్నేంటంటే, ఇంత మంచి మెజారిటీతో అధికారంలో ఉండి కూడా జేఎంఎం ఈ మార్పుకు ఎందుకు సిద్ధమవుతోంది? వాళ్ల ప్రస్తుత మిత్రపక్షమైన కాంగ్రెస్తో అసలు గొడవేంటి? ఆ కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. ఈ జేఎంఎం కాంగ్రెస్ మధ్య గొడవలు ఈరోజొచ్చినవి కావు. ఇది లోక్సభ ఎన్నికల నుంచే మొదలైంది. సీట్ల పంపకంలో కాంగ్రెస్ ఎక్కువ సీట్లు తీసుకుని తక్కువ గెలిచింది. కాని జేఎంఎం మాత్రం తక్కువ సీటులో పోటీ చేసి ఎక్కువ గెలిచింది. అంటే స్ట్రైక్ రేట్ జేఎంఎంకే ఎక్కువ. మా భుజాల మీద గెలిచి మామీదే పెత్తనం చెలాయిస్తున్నాననే ఫీలింగ్ జేఎంఎం లీడర్షిప్లో బలంగా ఉంది. దీనికి తోడు పక్కా రాష్ట్రమైన బీహార్ సీట్ల గొడవ కూడా పుండు మీద కారం చల్లినట్టయింది.
సరే, జేఎంఎంకి కాంగ్రెస్తో గొడవలున్నాయి, వాళ్ళు అసంతృప్తిగా ఉన్నారు, అదంతా ఓకే. కానీ బీజేపీకి ఇప్పుడు ఈ మార్పు ఎందుకంత అవసరం? ప్రతిపక్షంలో కూర్చుని వచ్చే ఎన్నికల కోసం వెయిట్ చేయొచ్చు కదా? ఆ ప్రశ్నకు సమాధానమే బీజేపీ అసలు వ్యూహం. అదేంటో ఇప్పుడు చూద్దాం. బీజేపీ వ్యూహం వెనుకున్న అసలు కారణం వాళ్ళు అస్సలు ఊహించని విధంగా ఎదుగుతున్న ఒక కొత్త రాజకీయ శక్తి. ఆ శక్తే కల్పనా సోరెన్. అవును, ఆమె ఎదుగుదలను అడ్డుకోవడమే ఇప్పుడు బీజేపీ ప్రధాన లక్ష్యంగా పెట్టుకుందని అంటున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో చాలా సర్వేలు బీజేపీ గెలుస్తుందని చెప్పాయి. కానీ రిజల్ట్స్ చూస్తే సీన్ రివర్స్. బీజేపీ సీట్లు ఇరవై ఐదు నుంచి ఇరవై ఒక్కటికి పడిపోయాయి. అసలు ఎందుకిలా జరిగిందని వాళ్ళు పోస్ట్మార్టం చేసుకుంటే వాళ్లకు ఒకే ఒక్క పేరు పదే పదే వినిపించింది. అదే కల్పనా సోరెన్. నిజానికి కల్పనా సోరెన్ రాజకీయాల్లోకి రావడం ఒక తుఫాన్లా జరిగింది. ఆమె భర్త అప్పటి సీఎం హేమంత్ సోరెన్ జైలుకు వెళ్లడంతో ఆ వాక్యూమ్ని ఫిల్ చేయడానికి ఆమె పాలిటిక్స్లోకి వచ్చారు. వెంటనే ఒక బై ఎలక్షన్లో గెలిచారు. ఆ తర్వాత జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తన ప్రచారంతో జేఎంఎం యొక్క ట్రైబల్ ఓట్ బ్యాంక్ అస్సలు చీలిపోకుండా చూసుకున్నారు. బీజేపీకి గిరిజన ప్రాంతాల్లో దెబ్బ పడటానికి ఆమె ప్రచారమే కారణమని చాలామంది నమ్ముతున్నారు. సో బీజేపీ లెక్క ఇప్పుడు చాలా క్లియర్గా ఉంది. కల్పనా సోరెన్ రూపంలో ఒక పెద్ద రాజకీయ శక్తి ఎదుగుతోంది. ఆమెను ఇప్పుడే కంట్రోల్ చేయాలి. దానికున్న ఒకే ఒక్క దారి జేఎంఎంని తమ వైపు తిప్పుకోవడం. ఇది కేవలం ఈరోజు ప్రభుత్వాన్ని మార్చడం గురించి కాదు, భవిష్యత్తులో జార్ఖండ్ రాజకీయాలను శాసించడం గురించి వేస్తున్న పెద్ద ప్లాన్. సరే, ఈ రాష్ట్రంలో జరిగే ఈ మార్పు జాతీయ రాజకీయాలను ఎలా ప్రభావితం చేస్తుందో ఓసారి చూద్దాం. నేషనల్ లెవెల్లో చూస్తే పార్లమెంట్లో నంబర్స్ పరంగా పెద్దగా మార్పేమీ ఉండదు. జేఎంఎం ఎంపీలు ఎన్డీఏ వైపు వెళ్లినా లోక్సభలో బలం రెండు వందల తొంభై మూడు నుంచి రెండు వందల తొంభై ఆరుకి, రాజ్యసభలో నూట ముప్పై మూడు నుంచి నూట ముప్పై ఐదుకి పెరుగుతుంది. అంతే, ఇది కేవలం నామమాత్రమే. కాని అసలు ప్రభావం సంఖ్యలో లేదు. అసలు సిసలైన ప్రభావం ఇక్కడ ఉంది. ఇది వ్యూహాత్మకమైనది, సైకలాజికల్ కూడా. ఒకటి, జాతీయ స్థాయిలో ప్రతిపక్షాల ఐక్యత అనే వాదనను ఇది బలహీనపరుస్తుంది. రెండు, ఐఎన్డీఐఏ కూటమికి ఇదొక పెద్ద మానసిక దెబ్బ. ఇక మూడు, ఒకే దేశం ఒకే ఎన్నికల్లాంటి కీలకమైన బిల్లులకి సపోర్ట్ సంపాదించడానికి ఇది హెల్ప్ అవుతుంది. చివరిగా రెండు వేల ఇరవై ఏడులో జరిగే రాష్ట్రపతి ఎన్నికలకు ఎన్డీఏ పొజిషన్ని ఇది మరింత బలోపేతం చేస్తుంది. చివరగా ఒక్క ప్రశ్న, ఈ మొత్తం రాజకీయ ఎత్తుగడను ఎలా చూడాలి? భవిష్యత్తులో రాబోయే ఒక ముప్పును ముందే పసిగట్టి దాన్ని నిర్వీర్యం చేయడానికి బీజేపీ వేస్తున్న ఒక మాస్టర్ స్ట్రోకా ఇది? లేదంటే ఈ చర్య వల్ల కల్పనా సోరెన్ మరింత బలమైన నాయకురాలిగా, ప్రజల సానుభూతితో ఇంకా పెద్ద శక్తిగా ఎదుగుతారా? ఈ ప్రశ్నకు కాలమే సమాధానం చెప్పాలి. ఆలోచించాల్సిన విషయమే గదా.